Hi guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా Adhyaanthati YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, చెక్అవుట్ చేయండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, మేము తిరుపతికి వెళ్ళాం కదా, part one video Kanipakam and తిరుపతికి వెళ్ళిన వీడియో పెట్టాను. పార్ట్ టూ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తానో వీడియో పెడతా అన్నాను కదా, ఈ వీడియో అదే అన్నమాట. అండ్ ఇప్పుడు మహానందికి అయితే వెళ్తున్నాం అన్నమాట. మహానందికి వెళ్ళే దారిలో చాలా అరటి తోటలు అయితే ఉన్నాయి. కాణిపాకం టెంపుల్లోని కోనేరు వాటరు అరటి తోటలకైతే సప్లై అవుతాయంట. కొన్ని వేల ఎకరాల అరటి తోటలు అయితే ఉంటాయంట. కాణిపాక విలేజ్లో మొత్తం మ్యాక్సిమం అరటి తోటలే ఉన్నాయన్నమాట. మేము చూసుకుంటూ వస్తున్నాము. చాలా మంది అక్కడ రైట్ సైడ్స్కి అరటి పళ్ళు అమ్ముతున్నారనమాట. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అండ్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే కాణిపాక విలేజ్లో ఉన్నామన్నమాట. టికెట్
చెప్పండి.
ఏంటి సార్?
దేనికి?
దేవస్థానం ఎంట్రీ పార్కింగ్ సార్.
ఎంట్రీ పార్కింగ్ అది దర్శనం ఎప్పుడు ఎప్పటి వరకు?
సార్ రెండు గంటల స్టార్ట్ అయితే రాత్రి పది గంటల వరకు ఉంటుంది.
దర్శనం ఇప్పుడు కరెక్ట్ టైంకి వచ్చింది.
టూ అవుతుంది కదా,
టూ అవుతుంది. ఎంతనంట?
ఎయిటీ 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 అటవీ శాఖ. ఇగో పెద్ద నంది, ఇగో ఉంది ఎంత పెద్ద నంది, వావ్, పెద్ద నంది కదా.
శ్రీ గరుడ నందీశ్వరాలయం ఏమత్కో.
మంచిగా
చెప్తున్నది.
ఇది ఇంకా బాగుంటది కదా ఇక్కడ నంది. నైట్ వచ్చినాం మనం ఇడికి, అప్పుడు
ఆ, అప్పుడు నైట్ వచ్చి దెబ్బ దెబ్బ స్నానాలు చేసి
ఫోటో దిగినాం. నాకు ఫోటో ఉంది ఇప్పటికి కూడా. తిరుమల తిరుపతి దేవస్థానములు కళ్యాణ మండపం అంట. నంది నంది ఇక్కడ నైట్ లైట్స్ ఆన్ చేస్తారు, సూపర్ ఉంటది.
వచ్చిందిగా కాలుతుందిగా
ఊరేగిస్తట్టుంది రథం గిల్ల మీద
రథం
రథం గుంజుకోపోతుంది.
రథం బండి.
ఎండ బాగా. ఇక్కడ నుంచే ఇక్కడ నుంచే ఉంటది. అవును, ఇక్కడ నుంచే ఉంటది. ఇదేంటిదో ఎద్దు.
దేవునికి అమ్మా,
దేవుని కిందివా
పొలానికి పోతాయి అటు తోటలు.
అరటి తోటకే పోయేటి
ఇవేనా వాటర్? ఇటు పోతున్నాయి ఇట్లా.
కిందికి పోతాయి.
తెల్లగా ఉన్నాయి. మీరు ఈ ఊరేనా ఆంటీ?
ఈ ఊరేమ్మా.
ఈ ఈ ఊరు ఈ ఊరు వరకే వాడతాయా ఇవి? ఎక్కడ పోతాయి?
రెండు వేల రెండు ఎకరాల పొలం పండుతుంది అరటి తోటలు.
రెండు వేల రెండు ఎకరాలకా? మళ్ళీ ఎక్కడ పోతాయి వాటర్?
ఇట్నే కాలువమ్మడి పోతాయి, తోటలోకి పోతాయి.
ఎన్ని ఊర్లకు వాడతాయి?
ఊళ్ళో కాదు, ఈ పొలమే. ఇక్కడ పొలం ఉంది, పొలానికి అరటి తోటలకు పోతాయి.
అరటి తోటలు. ఓకే,
అంత స్టాండ్ ఉంది పోయి.
స్టాండ్ ఉందా?
చెప్పుల స్టాండ్ ఇంకో ఉందా?
ఇక్కడ కనిపిస్తున్నది కదా అండి, ఇది కాణిపాకంలోని అగరబత్తీలు అమ్మే షాప్ అన్నమాట. ఎవరైనా అగరబత్తీలు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. కొబ్బరికాయలు అండ్ అగరబత్తీలు, పూజకు సంబంధించిన సామాన్ అయితే పక్కనే ఆ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మహానందిలో పెద్దగా షాప్స్ ఏమి ఉండవన్నమాట. ఇంత ఇంత ముందుకు చూసారు కదా మీరు, ఆ టూ షాప్స్ పూజ స్టోర్స్ అన్నమాట. అండ్ బయట ఉంటాయి కొన్ని షాప్స్ పిల్లలకు సంబంధించినవి అండ్ ఆ పేలాలు తినేవి ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇది ఫ్రీ వాటర్ అన్నమాట. ఫ్రీగా వాటర్ తాగొచ్చు. కొబ్బరికాయలు వస్తున్నాయా? మేమైతే అక్కడ కొబ్బరికాయ తీసుకొని ఈ క్యూ లైన్లో వస్తున్నాం అన్నమాట. రైట్ సైడ్ వాటర్ ట్యాంక్ ఉందన్నమాట. అక్కడ ఫేస్ వాష్ అండ్ కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి అయితే వెళ్తున్నాను. అండ్ టెంపుల్లోకి ఫోన్స్, లగేజ్ బ్యాగ్స్ అలో లేదనమాట. సెల్ ఫోన్ని ఫైవ్ రూపీస్ అండ్ లగేజ్కి టెన్ రూపీస్ పే చేయాలి. అండ్ మా వెహికల్ ఇక్కడ బ్రేక్ డౌన్ అయిపోయిందనమాట. తిరుపతి నుండి ఎగ్జిట్ అయిపోయిన తర్వాత ఒక hundred to one twenty kilometres journey తర్వాత కార్ అయితే ఆగిపోతుండే. అండ్ మళ్ళీ అలా స్టార్ట్ చేసుకొని మళ్ళీ వెళ్తుంటే మళ్ళీ ఫిఫ్టీ కిలోమీటర్స్ తర్వాత మళ్ళీ అలానే ఇంజన్ హీట్ ఎక్కడం జరిగిందనమాట. కార్ బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల వన్ డే వేస్ట్ అయిందండి మాది. అండ్ అలాగే కడపలో స్టే చేసామన్నమాట నైట్. అండ్ మేము శ్రీశైలం కూడా వెళ్ళాలనుకున్నాము, బట్ వీలు కాలేదన్నమాట. అండ్ జోగులాంబ మహానంది చూసుకొని ఇంటికైతే వెళ్ళామన్నమాట. మహానందిలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం జర్నీ తర్వాత ఆకలి అవుతుందనేసి లంచ్ చేద్దామని హోటల్లో అయితే ఆగామన్నమాట.
ఇక్కడ మేము ఆర్డర్ ఇచ్చింది వెజ్ బిర్యానీ అన్నమాట. మీల్స్ అడిగాము, బట్ మీల్స్ అయితే వేడి లేవంట. టైం ఫోర్ అవుతుంది కదా, చల్లగా అంట. చల్లగా ఉంటే బాగుండదు కదా, సో వెజ్ బిర్యానీ అయితే వేడిగా ఉంటుంది అనేసి అతను చెప్పాడనమాట. వెజ్ బిర్యానీ ఫోర్ ప్లేట్స్ అయితే ఆర్డర్ చేసాము. అండ్ ఈ హోటల్లో నాన్ వెజ్ స్పెషల్ అంట, బట్ నాన్ వెజ్ తినొద్దు కదా టెంపుల్కి వెళ్తున్నప్పుడు. సో మేమైతే వెజ్ అయితే ఆర్డర్ చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంట్లో తిన్నంత బయట తినాలంటే తినలేము, అంతే కదా. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇంట్లో తిన్నంత బయట అయితే ఉండదన్నమాట, ఎమ్మటే ఆకలి వేస్తుంది. బయట తినాలంటే మనీ ఎక్కువ అవుతుంది అండ్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ పెడతారు. ఇక్కడ చూడండి, మా బాబు అయితే టేబుల్ ఎక్కి మరీ తింటున్నాడు.
ఓం నమ శివాయ.
ఓ
ఓం నమ శివాయ.
జై.
ఓం నమ శివాయ.
ఓం నమ వెంకటేశ. ఓం నమ శివాయ.
నేనెప్పుడు తాగినరా?
ఓం నమ శివాయ.
మా బాబు చూడండి ఓం నమ శివాయ అని ఎంత బాగా అంటున్నాడో. అండ్ చాలా క్యూట్ క్యూట్ మాటలు మాట్లాడుతున్నాడు అనమాట మా మమ్మీ, మా అత్తమ్మ అండ్ మా తమ్మునితోటి. అండ్ ఇప్పుడైతే జోగులాంబకైతే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. అండ్ నైలాన్ బుట్టాలు, పూల బుట్టాలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి అక్కడ. అండ్ లేడీస్ ఎంపోరియం ఉంది.
స్థలం ఉందా? పార్కింగ్ స్థలం ఉందా? ఎంతసేపు అవుతుంది దర్శనం? రెండు నిమిషాలు అయిపోతుందా?
అండ్ ఇప్పుడైతే కార్ అక్కడ పార్క్ చేసి ఆ జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. నైట్ అయిందనమాట, నైన్ ఓ క్లాక్ అయిందనమాట.
శివాయ ఓం నమ ఓం నమ శివాయ. శివలింగం.
Jessie coming.
కరీనా పండి జెస్సీ దా దాదా హాయ్ చెప్పు. హాయ్. ఏ ఇక్కడ ఇస్తారా? ఏం చూపిస్తా చూసినాయి ఒకటి. ఏ మమ్మల్ని మమ్మల్ని
ఏ జెస్సీ జెస్సీ
ఈ డైరెక్ట్ చూడు ఇది. ఇంకా మనం డాన్స్ ఆడదాం. ఇటు కాలు కడుక్కోవడానికి
అంటే వస్తున్నాయి లేదండి
వస్తాయి. ఇగోండి
ఏ నుంచి వస్తున్నాయి?
పోతున్నాయి ఇక్కడ
ఎటు నుంచి
ఇక్కడ నుంచి వస్తున్నాయి. ఇగోండి హోల్స్ ఉన్నాయి. దా జెస్సీ దా పోదాం.
ఎవరి?
జేజా మొక్కు.
నీకు వెళ్తుందా అది ఏమన్నా?
క్లియర్ కదా?
ఏ పండు చిన్నగా
పెద్ద ఊరు ఓనేసా ఓనేసాది సునా.
కొబ్బరికాయ.
ఏమైందా? ఎవరు అల్పాయి?
మేము లాస్ట్ టైం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక్కడ లైన్స్ మొత్తం క్యూ లైన్స్ చాలా ఉండే అనమాట, చాలా రష్ ఉండే. ఇప్పుడు మేము వెళ్ళింది నైట్ టైం కదా, నైన్ టు నైన్ థర్టీ అయిందనమాట. సో అసలు పబ్లిక్కే లేరనమాట. ఫ్రీగా అమ్మవారిని అయితే ప్రశాంతంగా దర్శించుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, అసలు పబ్లిక్కే లేరనమాట అమ్మవారి దగ్గర. అండ్ వీడియోస్ కూడా not allowed అనమాట. చూడండి, మేము అమ్మవారిని చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాము. అండ్ మార్నింగ్ ఏదో పూజ జరిగింది అనుకుంటా అమ్మవారికి. సో అక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ అమ్మవార్ల విగ్రహాలు ఉన్నాయి అన్నమాట. చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇంకో ఇక్కడ మొక్కుతున్నాము. అక్కడ విగ్రహాలకి పూలమాల అయితే వేస్తున్నారు ఆ అక్కడ. అండ్ మేమైతే ఒక నిమ్మకాయ అండ్ అమ్మవారి దగ్గర ఉన్న ఫ్లవర్స్ అండ్ పూలదండ తెచ్చుకున్నాం అనమాట. కార్కి అయితే వేసుకున్నాము. చూస్తున్నారు కదా ఈ విగ్రహము, వీటికి ఫ్లవర్స్ అయితే వేస్తున్నారు. లాస్ట్ అనమాట, ఆ టెంపుల్ అయితే క్లోజ్ అవుతుంది కదా, టెన్ ఓ క్లాక్ వరకు ఓపెన్ చేశారంట. మేబీ మార్నింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ వస్తే చాలా రష్ ఉండేది అనుకుంటా, ఎందుకంటే ఈరోజు ఏదో పూజ జరిగింది. ఆ మేము నైట్ టైంలో వచ్చాం కదా, అసలు పబ్లిక్ లేరు, చాలా ప్రశాంతంగా ఉంది. కొద్దిసేపు అలా టెంపుల్లో అయితే కూర్చున్నాము ఫ్లవర్ పెట్టుకొని. అండ్ మళ్ళీ నేను ఆడ నిమ్మకాయలు ఉన్నాయన్నమాట బుట్టలో, నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. అంటే చూస్తున్నారు కదా, నా చేతిలో మాల ఉంది, పూలమాల. అదైతే కార్కి వేసుకుందామని అతన్ని అడిగి తెచ్చుకున్నాను అనమాట. అలా ఒక టూ మినిట్స్ అక్కడ కూర్చొని నెక్స్ట్ అయితే ఆ టెంపుల్ నుంచి ఎగ్జిట్ అవుతున్నాము కొబ్బరికాయ కొట్టేసి. ఇప్పుడైతే టైం నైన్ థర్టీ అవుతుంది. మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది అనమాట. గూగుల్ మ్యాప్లో చూసాము.
ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా Adhyaanthati YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి టెంపుల్స్ అండ్ మంచి మంచి vlogs తోటి మీ ముందుకైతే వస్తాను. Until then bye bye. And please don't forget to subscribe our channel. Thank you for watching this video.